హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పీలేరులో అయితే ఉన్నాము. ఈ అన్న దగ్గర అయితే చాలా ఫేమస్ అనమాట eggdosa అనేది. ఎగ్ అయితే పగలగొట్టి గ్లాసులు అయితే వేసినాడు. దీంట్లో అయితే మసాలా యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసేసినాడు. ఇక పెనుము చూడొచ్చు, పెనుము పైన దోశ పిండి అయితే పోసినాడు. దీనిపైన అయితే ఇప్పుడు మిక్స్ చేసుకున్న ఎగ్ మసాలా అంతా పోసేసినాడు అనమాట. మొత్తం సర్కిల్ షేప్లో తిప్పేసినాడు దోశలాగా. ఈ పెనుము పైన అయితే అన్న ఇరవై ముప్పై దోశలు అయితే చేస్తాడనమాట. పీలేరులో అయితే ఈయనంత ఫాస్ట్గా eggdosa ఎవరు పోయలేరు అనుకుంటా. నేను చూశాను ఈ అన్న దోశ పోసే స్పీడ్ అయితే. నేను వీడియో కోసం అడిగినాను స్లోగా ఏమని చెప్పి. ఈ స్లోగా ఎంత ఉంది, అన్న పోసే స్పీడ్ చూడాలి మీరు, ఎంత ఫాస్ట్గా వేస్తాడని దోశలు అంత స్పీడ్గా అయితే వేస్తున్నాడు. నేను ఇంతవరకు చూడలే ఎంత ఫాస్ట్గా దోశలు వేసేది అయితే. నాకు నచ్చిన ఊళ్ళో పీలేరు కూడా ఒకటి అనమాట. పీలేరు సంత కానీ, అట్లాగే పీలేరు బస్ స్టాండ్ కానీ, ఆ pilerustreetfood కానీ, బిర్యానీ కానీ చాలా బాగుంటుంది అనమాట. పీలేరు చూసేదానికి కూడా చాలా ఇష్టం నాకు. అన్నగారు హోటల్ అయితే కడపకి వెళ్ళే రూట్లో అయితే ఉందన్నమాట. రోడ్ సైడ్ అయితే ఉంటుంది. అన్న అయితే దోశ ఇప్పుడు తిప్పేసినాడు ఫ్రంట్కి అయితే. ఎగ్ దోశ చూసేదానికి కూడా చాలా అట్రాక్టివ్గా ఉందన్నమాట. అన్నేసిన స్టైలు, అట్లాగే మసాలా మిక్స్ చేసిన విధానం కూడా చాలా ఆకట్టుకుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. మన టేస్ట్ కూడా బాగుంది అనమాట. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నా. నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకుని మరిన్ని స్ట్రీట్ వీడియోస్ కోసం, ట్రావెలింగ్ వీడియోస్ కోసం.